హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి హస్తకళలు అనేటువంటిది KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. హస్తకళలను వేటితో తయారు చేస్తారు? హస్తకళలను వివిధ రకములైనటువంటి కొయ్య, లక్క, మట్టి, గడ్డి, తోలు మరియు కాగితపు గుజ్జు, తేలికపాటి లోహాలతో తయారు చేస్తారు. గాజులు వేటితో తయారు చేస్తారు? గాజులు చిన్న చిన్న అద్దపు ముక్కలు, పూసలు, విలువైనటువంటి రంగురాళ్లతో అలంకరించి తయారు చేస్తారు. ఫిలిగ్రీ అంటే ఏమిటి? వెండి నగిషీ కళను ఫిలిగ్రీ అంటారు. వర్ణ చిత్రాలను గురించి రాయండి. వర్ణ చిత్రాలు ఎక్కువగా నిర్మల్లో తయారు చేస్తారు. ఇంటి గోడలకు వేలాడదీసేటువంటి ఇల్లు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. బంజారా మహిళల గురించి రాయండి. బంజారా మహిళలు చిన్న చిన్న అద్దం ముక్కలు, పూసలతో వస్త్రాలను తయారు చేస్తారు. అందంగా తీర్చిదిద్దడంలో ప్రసిద్ధి చెందినటువంటి వారు. ఇవే కాకుండా దుప్పట్లు, దిండు కవర్లు, కుషన్ కవర్లు, టేబుల్ క్లాతులు తయారు చేస్తారు. పొందూరులో ఏమేమి తయారు చేస్తారు? పొందూరులో ఖద్దరు పంచెలు, దోవతలు, చీరలను తయారు చేస్తారు. ప్రపంచ ప్రఖ్యాతికి ఎక్కింది. క్రింది ఖాళీలను పూరించండి. గాజులను విలువైనటువంటి రంగురాళ్లతో అలంకరించి తయారు చేస్తారు. నగిషీ కళను ఫిలిగ్రీ అంటారు. వారి సృజనాత్మకతకు మెరుగు దిద్దుతారు. పొందూరు ఖద్దరు పంచెలు, దోవతలకు ప్రసిద్ధికెక్కింది. తర్వాత ఉద్యోగరీత్యా హైదరాబాదు లేపాక్షి హస్తకళల అమ్మకపుశాల, పొందూరు ఖద్దరు పంచెలు, ధర్మవరం వెండి జరీ చీరలు, బంజారా మహిళలు పావడాలు, జాకెట్లు. సూచించినట్లు రాయండి. దిగారు, ఎక్కారు, పిల్లలు, పెద్దలు, తేలిక, కష్టం, ప్రసిద్ధి, ప్రసిద్ధి చెందని, అందం, కురూపి. సూచించినట్లు బహువచనాలు రాయండి. కళ, కళలు, గాజు, గాజులు, గోడ, గోడలు, బొమ్మ, బొమ్మలు, రంగు, రంగులు, వస్తువు, వస్తువులు. హస్తము అంటే చేయి అనమాట. కాంగ్రెస్ యొక్క గుర్తు హస్తము. అందం కన్నులకు కాటుక అందము. తయారు చేయు మన దేశంలో ఇప్పుడు అనేక రకాలైనటువంటి వస్తువులను తయారు చేస్తున్నారు. ప్రసిద్ధి మన దేశం ప్రసిద్ధి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. దేవాలయాలకు ప్రసిద్ధి చెందింది కూడా రాయొచ్చు. అభివృద్ధి మన దేశము అభివృద్ధి చెందుతున్నటువంటి దేశము. మెరుగు భారతదేశము ఇప్పుడు ఎంతగానో మెరుగు చెందింది అభివృద్ధిలో.